అందరికీ నమస్కారం అండి. ఒక విజయం సాధిస్తే ఇంకొక విజయం ఫాలో అవుతుంది. అది నిజమైన అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన, ఇంకా చెప్పాలంటే ప్రపంచపు నెంబర్ వన్ సాఫ్ట్వేర్ కంపెనీ అయిన మైక్రోసాఫ్ట్ ఆంధ్రప్రదేశ్కు నిన్నే మనం అన్ని పేపర్లో మైక్రోసాఫ్ట్ కంపెనీ ఆంధ్రప్రదేశ్కి అమరావతికి వస్తుంది. ఇది మొన్నటి ఐబిఎం కంపెనీ వస్తుందని రెండు మూడు నెలల క్రితం క్వాంటమ్ వ్యాలీ గురించి చెప్పిన తర్వాత ఇంకొక విషయం. ఇలా పెద్ద కంపెనీలు, ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలు క్వాంటమ్ వ్యాలీకి వస్తున్నాయి. అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఏక్యూవి అని దానికి మధ్య అబ్రివేషన్ కూడా పెట్టారు, ఏక్యూవి అమరావతి క్వాంటమ్ వ్యాలీ అని. సో అమరావతి క్వాంటమ్ వ్యాలీ చరిత్ర సృష్టించడం ప్రారంభించింది. ఐబిఎం టీసీఎస్ యొక్క భాగస్వామ్యంతో మొదలైన ఆ వెనకాల ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయో మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే మైక్రోసాఫ్ట్ సంగతి పక్కన పెడితే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఒక సంవత్సరం క్రితం, అంటే ఎలక్షన్స్ జరగకముందు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సెంట్రల్ గవర్నమెంటు ఒక క్వాంటమ్ కంప్యూటింగ్ మిషన్ అనేది ఏర్పరచాలి అని డెసిషన్ తీసుకొని దానికి ఒక మిషన్ పెట్టి దానికి ఒక ఆరు వేల కోట్ల రూపాయలు నిధి ఇచ్చి భారతదేశంలో ప్రఖ్యాత రీసెర్చ్ సంస్థలకు ఈ నిధులు ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు నమ్మండి, ఆంధ్రప్రదేశ్ సోదిలో కూడా లేదు, కనీసం ఎక్కడా లేదు, కనీసం డిస్కషన్లో కూడా ఆంధ్రప్రదేశ్ అనేది లేదు. అలాంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు క్వాంటమ్ వ్యాలీలో భారతదేశంలోని పలు నగరాలకు పోటీ కాదు కదా, భయం ఇస్తోంది, యుద్ధం చేస్తోంది. ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చెన్నై కావచ్చు. నేను ఇక్కడ హైదరాబాద్ చెప్పలేదు, ఎందుకంటే హైదరాబాద్ చాలా వెనకబడి ఉంది అన్నారు. దీని యొక్క నేపథ్యం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఒక మిషన్ పెట్టింది, quantum national technology quantum mission అని. ఈ టెక్నాలజీ మిషన్కి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు. So digital India, make in India, skill India మరియు సస్టైనబుల్ డెవలప్మెంటు ఇట్లాంటి లక్ష్యాలకు మద్దతుగా క్వాంటమ్ టెక్నాలజీలకు సంబంధించి శాస్త్రీయ మరియు పారిశ్రామిక పరిశోధనల కోసం అభివృద్ధిని ప్రోత్సహించడానికి ఒక ఒక సిక్స్ థౌజండ్ ఆరు వేల కోట్లతో ఒక నిధిని ఏర్పరుస్తున్నాము. ఈ ఆరు వేల కోట్ల రూపాయల యొక్క నిధిని మనం దేశంలోని ప్రఖ్యాత రీసెర్చ్ సంస్థలకు అట్లాగే ఆ సంస్థలు ఉన్న రాష్ట్రాలకు ఇస్తాము. వాటి ద్వారా రీసెర్చ్ని బలోపేతం చేసి పరిశోధనలకు ఊతం ఇస్తాము. దాని దాని ద్వారా రాగల కాలంలో భారతదేశం కూడా క్వాంటమ్ కంప్యూటింగ్లో, అంటే అంత పెద్ద టెక్నాలజీ మనం ఏం చేస్తాము అన్న ఇదోలా వైసీపీ వాళ్ళకి ఏమో తెలియదు, కానీ మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అయితే క్వాంటమ్ టెక్నాలజీ కోసం అప్లై కూడా చేయని పరిస్థితి. రెండు వేల జన్ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కాల్ ఫర్ ప్రపోజల్స్ అంటే దరఖాస్తులు ఆహ్వానిస్తూ దాన్ని కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రకటన జారీ చేసింది. నాలుగు ప్రధాన రంగాలను ఐడెంటిఫై చేశారండి. ఒకటి క్వాంటమ్ కంప్యూటింగ్, ఇంకోటి ఇంకోటి క్వాంటమ్ కమ్యూనికేషన్, ఇంకోటి క్వాంటమ్ సెన్సింగ్ అండ్ మెట్రాలజీ, ఇంకోటి quantum materials and the activities. ఈ నాలుగుట్లో దాదాపు మూడు వందల ఎనభై నాలుగు సంస్థలు అప్లై చేసినాయి, ఐదారు రాష్ట్రాలు అప్లై చేశాయి. షార్ట్ లిస్టింగ్ జరిగింది. అది జూన్లో, మేలో ఎలక్షన్ జరిగిన తర్వాత జూన్, జూలై, సెప్టెంబర్లో సెప్టెంబర్ ముప్పై సెప్టెంబర్ ముప్పై ఇరవై నాలుగు అంటే దాదాపు ఇంకా సంవత్సరం కాలేదు. సంవత్సరం క్రితం నాలుగు టెక్నాలజీ హబ్బుల్స్ పెట్టాలి. నాలుగు చెక్ జనవరిలో అప్లై చేయాలి కాబట్టి అప్పుడు ఉన్న ప్రభుత్వం అప్లై చేయలేదు. సెప్టెంబర్లో అధికారంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ నాలుగు రాలేదు. సో దేశవ్యాప్తంగా నలభై మూడు సంస్థలు, నూట యాభై రెండు మంది పరిశోధకులతో నాలుగు రాష్ట్రాల్లో సెంట్రల్ గవర్నమెంట్ టెక్నాలజీ హబ్బులను ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ లేదు. ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్. మరి సెప్టెంబర్ ముప్పయో తేదీన, అంటే ఇంకా సంవత్సరం కాలేదు, సెప్టెంబర్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో కనీసం పరిగణనలో కూడా లేని ఆంధ్రప్రదేశ్ ఈరోజు భారతదేశంలోనే నెంబర్ వన్ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్గా పరిగణించి విదేశాలకు చెందిన కంపెనీలు ఇక్కడికి వస్తాయి, ఇక్కడికి వచ్చి మేము పెడతాం. క్వాంటమ్ కంప్యూటింగ్కు national I mean central government ఎంపిక చేసిన సంస్థలు ఏవో తెలుసా? Indian Institute of Science Bengaluru, Centre for Development of Telematics New Delhi, Institute of Technology Chennai, quantum sensing and metrology కోసం Indian Institute of Bombay, quantum materials and devices కోసం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఢిల్లీ. చివరికి నేను చెప్పాను తెలంగాణ కూడా నేషనల్ మిషన్ నిధులు వాడుకుందాం అని చెప్పి హైదరాబాద్లో భారతదేశం మొట్టమొదటి క్వాంటమ్ హబ్ను ప్రారంభిస్తాము అని చెప్పి తెలంగాణ స్విట్జర్లాండ్కి చెందిన quantum Basel quantum Basel quantum అనే ఒక స్విట్జర్లాండ్కి చెందిన సంస్థ భాగస్వామ్యం కుదుర్చుకుంది. Okay, nice. మరి ఆంధ్ర ఎలా వచ్చింది రేసులోకి? నేను నేను ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్ప చెప్పడానికి ప్రయత్నిస్తా అంటే, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనే దీంట్లో ఆంధ్ర వచ్చింది. అంతవరకు ఎవరో అసలు ఆంధ్రలో ఎవరు పట్టించుకోలేదు, ఈ మాట ఎవరు వినలేదు. ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ ఆ ప్రాంతం చెప్పినప్పుడు వింత చూశారు, ఏంది క్వాంటమ్ కంప్యూటింగ్, ఏందోలే ఏందోలే, ఏం చేస్తే వచ్చింది.
ఇందాక నేను చెప్పినట్టు అందరూ రీసెర్చ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనం రీసెర్చ్ స్టార్ట్ చేద్దాము, ఆ రీసెర్చ్లో భాగంగా ఇంకా దీంట్లో ఇది చేస్తాం, దీని వ్యాపారపరంగా ఆ నెక్స్ట్ ఫేజ్లో ఇప్పుడు ఆంధ్ర పది మెట్లు ముందే ఉంటుంది. అన్ఫార్చునేట్లీ రెండు వేల పంతొమ్మిది వంద మెట్లు దూరంలో ఉండింది, కానీ ఎప్పుడు పది మెట్లు ముందే ఉన్న ఆంధ్ర రీసెర్చ్ మీ తప్ప మాకు అంత పెద్ద ఇన్స్టిట్యూషన్ మా దీంట్లో ఇప్పుడు లేదు. విభజన తర్వాత మొత్తం ఆపక్కే ఇప్పుడు మేము దీంట్లో దిగి మళ్ళీ మేము రీసెర్చ్లో చాలా కాలం పడుతుంది. దానికంటే నేను అన్నట్టు పది మెట్లు ముందు ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంది అంటే, ఆ క్వాంటమ్ కంప్యూటర్ ఎంత పెద్దదో నేను చెప్తా, అది దాన్ని ఇక్కడ తెచ్చిపెడితే పోలే. ఒక క్షణం ఎవరికి అర్థం కాల. అంటే మనం ఇంకా రీసెర్చ్, మనం గవర్నమెంట్ ఫండ్ గిండు అవంతా మనం చూసుకుందాం. I B M is the number one కదా యాజ్ ఆన్ now. ఆ నెంబర్ వన్ కంపెనీని అమరావతిలో ఎందుకు పెట్టకూడదు, దానికి ఒక భారతదేశ టెక్నాలజీ భాగస్వామిని మనం అడుగుతాము అన్నారు. Tata Institute of Fundamental Research వాళ్ళతో మాట్లాడి, టాటా చైర్మన్ చంద్రశేఖర్ గారితో మాట్లాడి, టీసీఎస్ని ఒప్పించి, అటుపక్క ఐబీఎంని ఒప్పించి, వాళ్ళిద్దరి మధ్య ఒక పార్ట్నర్షిప్ కుదిర్చి, మేము మీకు అండగా ఉంటాం, మీకు ఏం కావాలో ఇస్తాం, మీకు మీకు కావాల్సిన ల్యాండు, ఈ బిల్డింగ్ గిల్డింగ్ అన్నీ మేము ఏర్పాటు చేస్తాం, అమరావతిలో పెట్టండి అంటే మన విజన్ వాళ్ళకి నచ్చి okay first first quantum computing centre A Q V, Amaravati quantum valley. Amaravati ఈ పదం ఇంకొక ఇరవై ముప్పై నలభై సంవత్సరాల పాటు మారుమోగుతుంటుంది. A Q V Amaravati quantum valley, Amaravati quantum valley దానికి నామకరణం చేసి టీసీఎస్ అండ్ ఐబిఎంతో మనం అమరావతిలో పెట్టాం. ఎంత హ్యూజ్ ఇష్యూ అంటే ఇది చెప్పడానికి నాలుగు ముక్కల్లో నేను గడగడ చెప్పేశాను, కానీ ఒక ఒక ప్రఖ్యాత సంస్థని ఒక కొత్త టెక్నాలజీ ఇష్యూలో వాళ్ళని మెప్పించి ఒప్పించి వాళ్ళని మన రాజధాని అని మనం అనుకుంటున్న అమరావతిలో, మనం ఏర్పాటు చేసుకున్న రాజధాని అమరావతిలో వాళ్ళని పెట్టించడం అనేది it's not a small task. ఏమంటారు, ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు this is the vision that was there in the mind of Chandrababu Naidu. This was the vision that he had. ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారు. ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసిన తర్వాత వచ్చిందే మైక్రోసాఫ్ట్. ఆ తర్వాత వరుస పెట్టి క్యూ కట్టాయన్ని కొన్ని వందల, ఆ హైటెక్ సిటీ వెనకాల కొన్ని వందల వేల బిల్డింగ్లు వచ్చాయి. ఇప్పుడు ఆ దాని పక్కన దాని ఫైనాన్షియల్ దాని డిస్ట్రిక్ట్ వచ్చింది. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు వందల కంపెనీలు వచ్చాయి. సేమ్ సార్ట్ ఆఫ్ ఎకో సిస్టమ్ని వాళ్ళు ఎందుకు నమ్మారంటే this has been already done, proven experience. American కంపెనీలు I B M, Microsoft have come to Hyderabad. ఆ క్వాంటమ్ కంప్యూటింగ్లోనే రెండు విభిన్నమైన టెక్నాలజీలు తెస్తామని చెప్పి వచ్చాయి.
ఒక సంవత్సరం క్రితం దాకా ఎక్స్ అంటే చేపల మీద నాకేం తక్కువ అభిప్రాయం లేదు, ఫిష్ దాని మీద తక్కువ అభిప్రాయం లేదు. కానీ అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్క్లూజివ్ చేపల అవుట్లెట్ పెడతాము అనే మైండ్ సెట్తో ఉన్న ఆ గవర్నమెంట్ నుంచి ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఎక్స్క్లూజివ్ క్వాంటమ్ వ్యాలీ పెడతాము అనేంత మైండ్ సెట్కి వచ్చాం మనం. అంటే మన ఆలోచన స్థాయి, ఆలోచన సరళి మన యొక్క విజన్తో ఎప్పుడైతే మ్యాచ్ అవుతాయో ఆటోమేటిక్గా యాక్టివిటీస్ కూడా అంత బాగా ఉంటాయి. దేశంలో ఎవరు ఏ రాష్ట్రం కూడా క్వాంటమ్ కంప్యూటర్ని ఇన్స్టాల్ చేయాలని అనుకోలేదు. ఎంతసేపు మనం రీసెర్చ్ చేస్తాం అనుకున్నారు, రకరకాల అనుకున్నాం. కానీ ఫస్ట్ టైం మనం క్వాంటమ్ బెడ్ని ఇన్స్టాల్ చేద్దాం అని దీంట్లోకి వచ్చాం. సో మైక్రో సో భారతదేశంలో ఆంధ్ర, మన రాష్ట్రం ఆంధ్ర తన అతిపెద్ద quantum computer one fifty six qubit Heron ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూను ఐబిఎం టాటా కన్సల్టెన్సీ ఇంకొకసారి చదువుతాను. తన ఆంధ్ర తన అతిపెద్ద quantum computer one fifty six qubit Heron ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూ, ఇది దాని యొక్క కన్ఫిగరేషన్. దీన్ని మొట్టమొదటిసారి ఏషియాలోనే, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశం కాదు, ఏషియాలోనే మొట్టమొదటి quantum computer installation is being held on January first two thousand twenty six in Amaravati. This is what Telugu Desam ప్రభుత్వం ఎందుకు కంపెనీలు టీడీపీ గవర్నమెంట్ పిలిస్తే వస్తాయంటే ఆ యొక్క నమ్మకం, that confidence they repose on both the government as well as the leader. Qubit quantum computer will be installed in Amaravati. ఏ విధంగా చూసినా ఇది ఒక చరిత్ర. అందరూ రీసెర్చ్ సెంటర్ వైపు చూస్తుంటే మనం మాత్రం ప్రఖ్యాత అమెరికన్ కంపెనీలని తెచ్చుకుంటున్నాం. ఇక్కడే మనకు పోటీ వచ్చింది. భారతదేశంలో అమరావతి ఒకటే కాదు, మనకంటే ఫైనాన్షియల్గా, మనకంటే సాంకేతికంగా చాలా ముందున్న వాళ్ళు బాంబే కావచ్చు, బెంగళూరు కావచ్చు, వాళ్ళు కూడా ఏం గమ్మునుండరు కదా, వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు కదా. అంటే నేను ఎందుకు నెక్స్ట్ చెప్పబోయేదంటే ఎంత కష్టపడ్డారు ఆంధ్ర బ్యూరోక్రాట్స్ కావచ్చు, ఆంధ్ర నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, తనకున్న పరిచయాలు కావచ్చు, తనకున్న కాంటాక్ట్స్ కావచ్చు, తను పెట్టిన కష్టం కావచ్చు. ఇదేదో క్యాజువల్గా ఏదో ఆయన ఆయన నైన్టీన్ నైన్టీ ఎయిట్ నైన్టీ నైన్లో మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ నుండి సన్ మైక్రో సిస్టమ్స్ వరకు కర్ణాటక నోటికా నోటి దగ్గర అప్పుడు ఎస్ఎం కృష్ణ ఉండేవాడు, మాదని మీరు లాక్కుపోతున్నారు. ఇప్పుడు సిద్ధరామయ్య ఉన్నాడు, మన కాంగ్రెస్ సీఎం కూడా. వాళ్ళకు గవర్నమెంట్ ఉంది, ఒక స్టేట్ ఉంది, వాళ్ళు they are all well endowed, వాళ్ళందరూ ఖచ్చితంగా సాధికారత, వాళ్ళు మాత్రం ఎందుకు చూస్తూ గమ్ము ఉంటారు. ఈరోజు అదేవిధంగా దాన్ని బాంబే బీజేపీ దాని చీఫ్ మినిస్టర్ బాంబే నుంచి కొత్తగా చెప్ప చెప్పనక్కర్లేదు, it's financial power house. So ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం ఆంధ్రప్రదేశ్ కర్ణాటక, మహారాష్ట్ర ఈ మూడు, ఇంకా చెప్పాలంటే అమరావతి, బెంగళూరు అండ్ ముంబై ఒక ట్రయాంగిల్ వార్ జరుగుతుంది. ఈ ఈ యుద్ధం, దీని యుద్ధం కాంపిటీషన్ అంటారో పోటీ అంటారో నాకు తెలియదు, కానీ దీంట్లో విజేతలు ఎవరు? సగం విజేతలు హైదరాబాద్ ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు చేసిన దీంట్లో ఆ కృషి వల్ల దాదాపు సాఫ్ట్వేర్ రాజధానిగా ఈ కం క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా అంతే లెవెల్లో ఈ విజయం సాధిస్తుంది. నిజానికి క్వాంటమ్ వ్యాలీ ఒక కల కాదు, అదొక విప్లవం. ఎందుకంటే మనం ఉన్న ప్రతి స్టేజ్లో, మనకు రాజధాని పూర్తిగా లేని స్టేజ్లో మనం క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఆలోచించలేని మన ముఖ్యమంత్రి ఈరోజు అమరావతిని క్వాంటమ్ వ్యాలీకి కేంద్ర బిందువుగా మార్చాలని ప్రయత్నం దాదాపు పూర్తి కూడా అయింది. ఏక్యూవీ అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనే ఒక అసాధారణ విజయంతో మన ప్రభుత్వం భవిష్యత్తును వెయ్యి కోట్ల క్వాంటమ్ ఫండ్ను పెడతామని చెప్పాం. ఊరికే ఎవరు మనల్ని నమ్మలేదు. వెయ్యి కోట్ల క్వాంటమ్ ఫండ్ను పెడతామని ఇరవై తొమ్మిది నాటికి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి. క్యూచిపిన్ అంటే క్వాంటమ్ దాన్ని ఏమంటారు, టెస్ట్ బెడ్. మాట్లాడే దీంట్లో చాలా చాలా టెక్నికల్ సాంకేతికమైన దాన్ని ఏమంటే పదాలు ఉంటాయి. క్యూచిపిన్ క్వాంటమ్ టెస్ట్ బెడ్ అంటారు. దేశంలోనే అతి పెద్ద క్వాంటమ్ టెస్ట్ బెడ్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. One fifty six qubit Heron ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ టూని దీనిలో ఇన్స్టాల్ చేస్తున్నాం. ఇది ఏమంటారు చిన్న చిన్న ఈ పనుల దగ్గర నుంచి మనం దాన్ని ఏమంటారు ఫైనాన్స్ దగ్గర నుంచి వెదర్ దగ్గర నుంచి కొన్ని వేల పనులు చేయగల కంప్యూటర్ వ్యవస్థ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే. So two thousand twenty six నాటికి ఇందాక చెప్పినట్టు వస్తుంది. సరే, అంతర్జాతీయ భాగస్వామ్యాలు చేస్తాం. ఇందాక చెప్పినట్టు ఐబిఎం, దాన్ని టీసీఎస్, ఎల్ఎన్టీ, ఇప్పుడు మైక్రోసాఫ్ట్, ఇట్లా ప్లస్ వీలు కాకుండా అమెరికాలోని పర్డ్యూ యూనివర్సిటీ, అమెరికా, then జపాన్లోని టోక్యో యూనివర్సిటీ, ఇన్ని అంతర్జాతీయ భాగస్వామ్యాలు చేస్తాం. సో ఇన్ని ఇన్ని చేస్తుంటే క్వాంటమ్ అకాడమీ పెడతా ఉన్నాం, వంద స్టార్టప్లు పెడుతున్నాము. అండ్ ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ ఫేజ్ పూర్తి ఫండింగ్ కాబట్టి ఫస్ట్ ఫేజ్ పూర్తయింది. సెకండ్ ఫేజ్లో యాభై కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చారు. రెండవ దశ రీసెర్చ్ ప్రారంభం చేయడానికి అకాడమిక్గా Indian Institute of Science, I C T S, Raman Institute and Visvesvaraya Institute of Technology, ఇట్లాంటి ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వాళ్ళ యూనివర్సిటీలతో ఒక ఒక కన్సార్షియం తయారు చేశారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఈ మాసం ముప్పై ఒకటో తేదీన దేశంలోని మొట్టమొదటిగా క్వాంటమ్ బిజినెస్ సమ్మిట్ స్టార్ట్ చేస్తున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మనకి ఎంత పోటీ ఉంది, ఇది ఒక రకమైన సాంకేతిక యుద్ధం. ఎవరు ముందుగా పోతే వాళ్ళు జయిస్తారు. మనం టూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకున్న దాని లిమిటేషన్స్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో క్వాంటమ్ ఎక్స్పో పెడతామంటే రెండు వేల ఇరవై జూలై ముప్పై ఒకటో తేదీన, జూలై ముప్పై ఒకటి ఆగస్టు ఒకటి రెండు రోజుల్లో క్వాంటమ్ బిజినెస్ సమ్మిట్ పెడుతుంది కర్ణాటక.
యాక్షన్ ప్లాన్ ఒక ప్రఖ్యాత కంపెనీలు పిలిచి they are releasing టెక్నాలజీలో క్వాంటమ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్. ఎవరు ఏం గమ్ముంటం లేదు, అందరూ చేస్తున్నారు. ఇంకా మూడోది మహారాష్ట్ర. మహారాష్ట్ర గురించి ఎవరు చెప్ప మనకంటే మూడు రెట్ల జీడిపి ఎక్కువ. Research power house Tata Institute of Fundamental Research దగ్గర నుంచి, ముంబై IT దగ్గర నుంచి, ప్రపంచ ప్రఖ్యాతికి చెందిన కంపెనీల దగ్గర నుంచి అన్నీ ఉండేది. ఇది ఫస్ట్ నుంచి మనమేం దాన్ని కొత్తగా చెప్పట్లేదు. బలమైన సామర్థ్యం కలది. ఐఐటి బాంబే ఉంది. ఐఐటి బాంబేనే నేషనల్ క్వాంటమ్ మిషన్లో థీమాటిక్ హబ్. అసలు థీమ్ ఏంటి, దీన్ని ఎలా ముందు తీసుకుపోవాలి, మెయిన్ థీమాటిక్ హబ్ని ఐఐటి బాంబేనే నిర్వహిస్తుంది. Tata Institute of Fundamental Research, IISER ఉంది, ఐస్ ఐసర్ పూణే ఉంది. ఐసర్ పూణేనే I hub I hub యొక్క క్వాంటమ్ టెక్నాలజీ ఫౌండేషన్ వాళ్ళే చేస్తున్నారు. ఇట్లా చాలా టెక్నాలజీ పరంగా ఆల్రెడీ ముంబైకి చాలా పోయినాయి. సిడాక్ పూణే ఉంది, వీళ్ళు సెన్సింగ్ మెట్రాలజీ చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా నేను చెప్పిన ఆరు వేల కోట్ల రూపాయల ఫండింగ్ ఏదైతుందో దానిలో మెజార్టీ భాగం ముంబైకి ఇచ్చారు. అంటే చాలా సంస్థలు ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి దాదాపు రెండున్నర వేల కోట్ల రూపాయల ఫండింగ్ ముంబైకి పోయింది. కానీ ఇన్ని జరిగినా కూడా సంస్థలు మాత్రం మన దగ్గరికి వస్తున్నాయి. మరి ఈ మూడు నగరాల్లో బెంగళూరు, ముంబై, అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్లో పైచేయి సాధించేది ఎవరు? ఆంధ్రప్రదేశ్కి ఏముంది? సరే, మనం ఒక రాజధానిని కట్టుకున్నాం, కానీ దాంతోపాటు ఒక విజనరీ ఉన్నాడు, ఒకడు దూకుడు స్వభావం ఉంది, ఒక ప్రపంచ స్థాయి లక్ష్యాలు సాధించే ఒక ధీమా ఉంది, మనకు భవిష్యత్తును తీర్చిదిద్దాలని అకుంఠిత దీక్ష ఉంది, లీడర్షిప్ ఉంది. అంతే. అమరావతిని రాజధానిగా మనం దేశపటం చేయడం అనేది ఏషియాలోనే ఫస్ట్ టైం. క్వాంటమ్ వ్యాలీని సృష్టించడం కష్టపడ్డం మన ఆంధ్రుల నైజం. ఈ పోటీలో విజేత ఎవరనేది ముఖ్యం కాదు, దేశం గెలవాలి, క్వాంటమ్ టెక్నాలజీకి మన దేశ నాయకత్వం వహి ఈ మూడు దేశ భవిష్యత్తు బలమైన పునాది వస్తాయి. కానీ ఎక్కడైనా మావే అన్న మనం హైదరాబాద్ని ఏ విధంగా అయితే అమరావతిని కానీ వైజాగ్ని కానీ ఈ రెండు సిటీలను కూడా, రెండు సిటీలు ఏ రాష్ట్రం కూడా ఇప్పటిదాకా తన రెండు పట్టణాలని టెక్నాలజీలో, ఎందుకంటే ఒక పట్టణం చేసేపటికే వాళ్ళకి దాన్ని అయిపోతుంది. మనం అట్లా కాదు, వైజాగ్ ఆల్రెడీ ఒక స్థాయికి, ఇవాళ అమరావతి ఇంత కష్టం. ఇదేదో ఒకరోజు కూర్చొని మైక్ ముందు చెప్పేస్తే కొన్ని వందల గంటలు, కొన్ని వేల గంటలు కొన్ని దాన్ని దాని మీద చంద్రబాబు నాయుడు దగ్గర సిబిఎన్ అనే ఒక ఒక సిబిఎన్ ఒక ఒక బ్రాండ్, ఒక ట్రేడ్ మార్క్ ఇచ్చిన కష్టం కొన్ని ఫలితాలు కావాల్సింది మనకి ఇప్పటికే అమరావతిలో దాని ఏమంటే ఎస్ఆర్ఎం ఉంది, విఐటి ఉంది, అమృత ఉంది, బిట్స్ పిలాని నెక్స్ట్ ఇయర్ నుంచి దాని ఎక్స్ఎల్ఆర్ఐ ఉంది, Institute of tool design వస్తుంది. ఇట్లా పలు విద్యా సంస్థలు వస్తున్నాయి. సో వన్స్ రెండు వేల ఇరవై ఆరు జనవరి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీలో ఐబిఎం అండ్ టీసీఎస్ భాగస్వామ్యంతో ఓపెన్ అవుతున్న one fifty six B Heron process quantum computing installation జరిగితే, ఖచ్చి ఖచ్చితంగా జరుగుతుంది. జరిగితే అనే ఇదే లేదు, ఆల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత మైక్రోసాఫ్ట్. ఒకప్పుడు మనీ లాండరింగ్తో, లిక్కరు మనీ లాండరింగ్తో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాల క్రితం, ఐదు సంవత్సరాల పాటు money laundering, liquor money laundering చేసిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అదే విదేశాల నుంచి క్వాంటమ్ కంప్యూటింగ్ కంపెనీలు తెచ్చుకుంటుంది. దీన్ని బట్టి, ఈ రెండు బట్టి మనీ లాండరింగ్ నుంచి మన క్వాంటమ్ కంప్యూటింగ్ కంపెనీలు మన రాజధానిలో కంపెనీలు పెట్టాలి అనే ఉద్దేశంతో వచ్చేంత స్థాయికి మనం వచ్చామంటే తేడాని చూడండి. What is the difference? మనం భావించే పార్టీ మాది. నమస్కారం.